Telugu cinema ఇండస్ట్రీలో దిగ్గజ నటుల్లో ఒకరు నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు. మాస్, ఫ్యామిలీ, క్లాస్ హీరోలకు దీటుగా కామెడీ హీరోగా రాజేంద్ర ప్రసాద్ గారు ఇండస్ట్రీలో ఒక కొత్త బెంచ్ మార్కును ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో ఈయన సినిమాలు చిరంజీవి చిత్రాలతో పోటీ పడేవి అంటేనే అర్థం చేసుకోవచ్చు. వయసు పెరిగిన తర్వాత ఎంత సూపర్ స్టార్ కైనా మార్కెట్ పోవాల్సిందే. అలా రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మార్కెట్ పోయింది. హీరోగా మార్కెట్ను పోగొట్టుకున్న తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రోల్స్ చేస్తూ వచ్చారు. ఎన్నో అద్భుతమైన క్యారెక్టర్స్ చేస్తూ ఇప్పటికీ ఇండస్ట్రీలో మంచి డిమాండ్ ఉన్న నటుడిగా కొనసాగుతూ ఉన్నారు ఆయన. అయితే సాధారణ మనుషుల జీవితాల్లో ఎలాంటి కష్టాలు సమస్యలు ఉంటాయో సెలబ్రిటీలకు కూడా అలాంటి కష్టాలే ఉంటాయి. రాజేంద్ర ప్రసాద్ గారి జీవితంలో కూడా అలాంటి కష్టాలే ఉన్నాయి. రాజేంద్ర ప్రసాద్ గారు తన కూతుర్ను ఎందుకు దూరం పెట్టారు, అలాగే ఆమె చనిపోవడానికి గల అసలు కారణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.
పంతొమ్మిది వందల యాభై ఆరు జూలై పంతొమ్మిదిన గద్దె వెంకటనారాయణ మాణిక్యమ్మ గార్ల దంపతులకు కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర నిమ్మకూరులో జన్మించారు రాజేంద్ర ప్రసాద్ గారు. వీరి నాన్నగారు గవర్నమెంట్ టీచర్గా పనిచేసేవారు. అలాగే ప్రైవేట్ గా సంగీత టీచర్గా ఇంకా కార్పొరేషన్ బ్యాంకులో కూడా పనిచేసేవారట. రాజేంద్ర ప్రసాద్ గారు పంతొమ్మిదేళ్లకే సిరామిక్ ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసి ఉద్యోగ అన్వేషణలో ఉండగా ఎన్టీ రామారావు గారి అభిమానులు చేస్తున్న హడావుడి, జనాలు ఎన్టీ రామారావు గారిని దేవుళ్లా కీర్తించడం, ఆ ఫాలోయింగ్ చూసి ఎంతో ఆశ్చర్యపోయారు రాజేంద్ర ప్రసాద్ గారు. అప్పుడే అనుకున్నారు, సినిమాల్లో హీరో అయితే ఇంత క్రేజ్ ఉంటుందా, అయితే నేను కూడా హీరో అవుతానని బలంగా డిసైడ్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్ గారు. అలా రాజేంద్ర ప్రసాద్ గారు మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో చేరటం, అక్కడ తన యాక్టింగ్ కాను గోల్డ్ మెడల్ సంపాదించడం జరిగింది. సినిమాలో చిన్న చిన్న పాత్రలు చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రేమించు పిల్లాడు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా నిర్మించింది రామోజీరావు గారు. ఆ సినిమా మంచి విజయం సాధించడంతో ఇక రాజేంద్ర ప్రసాద్ గారికి అవకాశాలు వెల్లువెత్తాయి. ఆయన హీరోగా ఎంట్రీ ఇవ్వకముందే విజయ్ చాముండేశ్వరి గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. విజయ్ చాముండేశ్వరి గారు రమాప్రభ గారి సోదరి కుమార్తె. అయితే రమాప్రభ గారికి పిల్లలు లేకపోవడంతో ఏడాది వయసున్నప్పుడే విజయ్ చాముండేశ్వరి గారిని దత్తత తీసుకుని ఆమె బాధ్యతల మొత్తం రమాప్రభ గారే చూసుకునేవారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు షూటింగ్ నిమిత్తం మద్రాసు రావటం, మద్రాసు వచ్చినప్పుడు నెల రెండు నెలలు అలా రమాప్రభ గారి ఇంట్లో ఉండడం చేసేవారు. అప్పుడే రమాప్రభ గారి ఇంట్లో ఉన్న విజయ్ చాముండేశ్వరి గారిని చూశారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఇద్దరి అభిప్రాయాలు కలవడంతో ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడింది. అలా విజయ్ చాముండేశ్వరి గారు రాజేంద్ర ప్రసాద్ గారు ప్రేమలో పడ్డారు. ఒకరినొకరు అర్థం చేసుకున్నాక కలిసి జీవించాలని నిశ్చయించుకున్నారు. అలా రాజేంద్ర ప్రసాద్ గారు విజయ్ చాముండేశ్వరి గారిని ప్రేమ వివాహం చేసుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు చాముండేశ్వరి గారుల దంపతులకు ఇద్దరు సంతానం, ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. కొడుకు పేరు బాలాజీ ప్రసాద్ కాగా కుమార్తె పేరు గాయత్రి. వారు పుట్టే నాటికి రాజేంద్ర ప్రసాద్ గారి పెద్ద హీరో అయిపోయారు.
ఆయనకు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అవుట్డోర్ షూటింగ్ ఉండేది. అలా కొన్ని సంవత్సరాల పాటు కుటుంబానికి, పిల్లలకు ఆయన దూరంగా ఉండాల్సిన పరిస్థితి. కానీ కుటుంబ బాధ్యతను మొత్తం ఆమె భుజాలపై వేసుకున్నారు. పిల్లల బాధ్యత, వారి మామగారిని కోడలుగా కాకుండా కూతుర్లా చూసుకోవటం, పిల్లల చదువులు అన్ని చాముండేశ్వరి గారే చూసుకునేవారు. చాముండేశ్వరి గారు రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి గారు ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె. అంటే గాయత్రి గారి పాప తేజస్విని గారు మహానటి సినిమాలో చిన్ననాటి సావిత్రిగా నటించి అందరినీ తన నటనతో మెప్పించారు. అంతేకాకుండా సరిలేరు మీకెవ్వరు వంటి పలు సినిమాల్లో కూడా నటించి తాతకు తగ్గ మనవరాలుగా నిరూపించుకున్నారు.
rajendraprasad గారికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కూతురు పేరు గాయత్రి. ఆమెకు ఆయనంటే పంచప్రాణాలు. చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారముద్దుగా పెంచుకున్నారు. ఎందుకంటే rajendraprasad గారికి పది సంవత్సరాల వయసులోనే తన తల్లి చనిపోయింది. కూతురు పుట్టడంతో కూతురులోనే తన తల్లిని చూసుకుంటూ ఎంతో అపురూపంగా పెంచారు. అలాగే ప్రతి తండ్రికి కూడా తన కూతురు పెళ్లిని ఎంతో ఘనంగా చేయాలని కోరిక ఉంటుంది. rajendraprasad గారికి కూడా అలాంటి కోరికే ఉంది. కానీ గాయత్రి గారు rajendraprasad గారికి తెలియకుండా ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఇది ఆయనకు గుండెలు ఆగిపోయినంత పనిచేసింది. దాంతో కొన్నాళ్ళు ఆమెతో మాట్లాడడం కొన్నాళ్ళు పూర్తిగా మానేశారు, దూరం పెట్టారు. కానీ ఎంతకాలం కన్న కూతుర్ను దూరంగా ఉండగలరు? కొన్నాళ్లకు ఆయనే తన ఇంటికి కూతుర్ని పిలిపించుకున్నారు. ఆమె గడుపుతున్న జీవితాన్ని చూసి ఎంతో సంతృప్తి చెందారు. బంగారం లాంటి అల్లుడు దొరికాడని మురిసిపోయారు. గాయత్రికి సాయి తేజస్విని అనే కూతురు పుట్టింది. ఈమంటే rajendraprasad గారికి ఎంతో ఇష్టం. మహానటి చిత్రంలో ఈ చిన్నారి చిన్నప్పటి సావిత్రి క్యారెక్టర్ని చేసింది. అలా తన కూతురుతో, మనవరాలతో కలిసి rajendraprasad గారు ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్న సమయంలో ఆయన నుంచి నేడు తన కూతుర్ని తీసుకువెళ్లిపోయాడు ఆ భగవంతుడు. ఈ రోజు తెల్లవారుజామున మనం ఆ చేదువార్తతోనే రోజును ప్రారంభించాల్సి వచ్చింది. ఆమె వయసు ఇప్పుడు కేవలం ముప్పై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. గుండెపోటుతో మరణించింది. గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ఇబ్బంది పడుతున్న ఆమెను కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఏజీఎస్ హాస్పిటల్కు తరలిస్తూ ఉండగా ఆమెకు తీవ్రమైన గుండెపోటు వచ్చింది. హాస్పిటల్కు తీసుకువెళ్లిన తర్వాత ఆమె చనిపోయిందని డాక్టర్లు నిర్ధారించారు. ఇంత చిన్న వయసులో ఆమెకు ఇలా జరగడం శోచనీయమని, ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని, rajendraprasad కుటుంబానికి ధైర్యం ప్రసాదించాలని ఆ భగవంతుడిని మనము మనసారా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.